Madhu టీవీకి స్వాగతం.
తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన అగ్ర హీరో అక్కినేని నాగార్జునకు చెందిన n convention కూల్చివేత అంశం ఇప్పుడు అటు చిత్ర పరిశ్రమలోనూ ఇటు రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్ నగర శివారు ప్రాంతంలోని తుమ్మిడికుంట చెరువు స్థలాన్ని ఆక్రమించి n convention సెంటర్ను నిర్మించారని ఆరోపిస్తూ ఆ భవనాన్ని హైడ్రా కూల్చివేసింది. దీనిపై హీరో అక్కినేని నాగార్జున స్పందించారు. ఒక్క అంగుళం స్థలాన్ని కూడా ఆక్రమించలేదని, n convention నిర్మాణం పక్కా పట్టా భూమిలోనే చేపట్టామని తెలిపారు. ఈ విషయాన్ని పదే పదే చెబుతున్నామని ఆయన మరోమారు స్పష్టం చేశారు. తాము ఎలాంటి భూ ఆక్రమణలకు పాల్పడలేదని, అక్రమ నిర్మాణం చేపట్టలేదని పునరుద్ఘాటిస్తూ ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ప్రియమైన అభిమానులకు, శ్రేయోభిలాషులకు, సెలబ్రిటీలకు సంబంధించిన వార్తలంటే చాలు వాటికి అతిశయోక్తులు జోడిస్తుంటారు. మరింత ప్రభావవంతంగా ఉండేందుకు ఊహాగానాలు ప్రచారం చేస్తారు. మరోసారి చెబుతున్నా, ఎన్ కన్వెన్షన్ను పట్టా భూమిలోనే నిర్మించాం. అన్ని డాక్యుమెంట్లు ఉన్న భూమి అది. ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమించలేదు. తుమ్మిడికుంట చెరువులో ఎలాంటి భూ ఆక్రమణలు జరగలేదని ఏపీ భూసేకరణ చట్టం స్పెషల్ కోర్టు రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున తీర్పు వెలువరించింది. ఇప్పుడు హైకోర్టులో కూడా ప్రాథమిక వాదనలు వినిపించాం. నేను భూ చట్టానికి, తీర్పునకు కట్టుబడి ఉంటాను. అప్పటి వరకు ఎలాంటి ఊహాగానాలు, పుకార్లు, వాస్తవాల వక్రీకరణ, తప్పుదారి పట్టించడం వంటి చర్యల జోలికి వెళ్లొద్దని మిమ్మల్నందరినీ సవినయంగా కోరుతున్నాను అని పేర్కొన్నారు.